జేజేలు. అనగా అనగా ఒక బాపు 1933, అంతకుముందు ఒక రమణ 1931. బాపు రమణల జీవితాలు ఆరంభమై 62 మరియు 64 ఏళ్ళు. జీవనాలు ఆరంభమై 50 ఏళ్ళు. వారి జీవన వ్యాసంగరాలను ప్రారంభించిన బాలన్నయ్య బాలక్కయ్యలకు వారు నేర్పిన తేట తెలుగు మాటల్లోనే జేజేలు. ఆనాడు 1945లో 10-15 ఏళ్ల పిల్లలు ఎందరినో పోగేసుకుని మద్రాసు బాలిండియా రేడియోలో ప్రతి ఆదివారం ఓ గంట సేపు ఆటపాటలతో నవ్విస్తూ ఆడిస్తూ బతుకంతా పనికొచ్చే విద్యాబుద్ధులు నేర్పిన బాలన్నయ్యకు బాలక్కయ్యకు మరోమారు జేజేలు. ఈ బాపు రమణలు 1942లో మద్రాసులోని పిఎస్ హై స్కూల్లో 5వ 6వ తరగతులు కలిసి చదువుకున్నారు. 1942లో జర్మనీ వాడి ఎమ్డెన్ ఓడ మెడ్రాసుని బాంబులేసి కొట్టగానే బాపుని సేఫని నర్సాపురంలో దాచేశారు. రమణని పరీక్షలయ్యాక రాజమండ్రి తోలేశారు. రమణది తూర్పు గోదావరి జిల్లా, బాపుది పడమర గోదావరి జిల్లా. East and west never can meet అనే ట్వెయిన్ దారాన్ని బిగలాగి తెగలాగటం కోసం ఇద్దరూ 1945లో చెరోకొస పట్టుకున్నారు. 1945లో బాలన్నయ్య గారు పిల్లల కోసం ప్రత్యేకం బాల పత్రిక ఆరంభించారు. రమణ మొదటి రాత, బాపు మొదటి గీత 1945లో అచ్చయ్యాయి. ఇద్దరికీ 5 రూపాయలు పారితోషికం ఇచ్చారు. ఆ దెబ్బకి షాకు తిన్న జర్మనీ జపాను వాడులు ఓడిపోయి ప్రపంచ యుద్ధం ఠపీమని ఆగిపోయి శాంతిదేవత చిందులేసి ఆనంద నృత్యం చేసి అమెరికాలో అధ్యక్షులు ట్రూమన్ అమెరికాలోని భారతీయులు పౌరసత్వానికి అర్హులు సుమా అంటూ సంతకం చేసి మహాప్రభో హే చెప్పలేను. ఈ గోల్డెన్ జూబ్లీలో బోల్డంత హిస్టరీ, జాగ్రఫీ ఎట్సెట్రా. ఇలా కొన్నాళ్ళు అయ్యాక బాపు కాలేజీకి వెళ్తున్న ఒక బాపు బొమ్మని చూపించి కథ రాయి అన్నాడు. ఏం కథ? Love story. నువ్వు రాశాక చదివి చెప్తాను. ఆ బొమ్మాయికి ఇంకా పెళ్ళి అయినట్టు లేదు. మరే కానట్టుంది. కానీ వాళ్ళ గురించి కథ రాస్తే రాసి చూడరాధా అన్నాడు బాపు. రాధాగోపాలం కథలు రాసినా పెళ్ళైన వాళ్ళుగా మొదలెట్టి పెళ్లి ముందర భాగవతం కూడా రాశాడు రమణ. ఆంధ్రపత్రిక వారు అచ్చువేశారు.
ఇంకోసారి రమణ కథ రాసి బాపుని అడిగి బొమ్మ వేయించుకుని ఆంధ్రప్రభ ఆఫీస్కి వెళ్ళాడు. ఎడిటర్ విద్వాన్ విశ్వం గారు ఎగాదిగా చూసి, ఇంతున్నావు ఇప్పుడే కథలు రాస్తావా అన్నారు. రమణ ధైర్యం చేసుకుని, అంటే నా కథలేస్తే ఈ బొమ్మ ఊరికే ఫ్రీగా ఇస్తారండి అన్నాడు. ఆయన నవ్వేసి బొమ్మ చూశారు. ఇడ్లీ కన్నా పచ్చడి బాగుంది, సర్లే అన్నారు. వేశారు. చెరి 5 రూపాయలు ఇచ్చారు. ఇంతకు ముందులా ప్రపంచంలో విప్లవాలు, యుద్ధాలు, శాంతులు అవడం జరగలేదు. కానీ రమణకి ఆకలేసింది ఇంకా రాయాలని, బాపుకి బొమ్మలేయాలి అనిను. ఆంధ్రపత్రిక అయ్యవారు శ్రీ శంభుప్రసాద్ గారు వాత్సల్యంతో చేరదీశారు, స్నేహంతో ఆదరించారు. ఎమెస్కో ప్రచురణ అధిపతి ఎంఎన్ రావు గారి ద్వారా కలిసిన Ford Foundation Madras officer Arthur Eisenberg Bapu బొమ్మలు చూసి ముగ్ధులయ్యారు. తనతో ఇండియా అంతా టూర్ చేయించి ఫౌండేషన్ ప్రాజెక్టుకు 10,000 ఫోటోలు తీయించారు. వందల కొద్దీ బొమ్మలు వేయించారు. కొన్నేళ్ళు అయ్యాక సినిమా తీద్దామోయ్ అన్నాడు బాపు. నువ్వేం నేర్చుకోలేదు, షూటింగ్ అయినా చూడలేదు, ఆ క్వాలిఫికేషన్ లేకుండా అవి లేకపోవటమే నా క్వాలిఫికేషన్ అన్నాడు బాపు. ఆ పొగరు నిజాయితీ చూసి నవయుగ శ్రీనివాసరావు గారు సాక్షి తీయించారు. ఆ పొగరు కొద్దీ బాపు రమణలు బంగారు పిచ్చుక తీశారు. మునివేళ్ళు కొంచెం కాలాయి. అక్కినేని నాగేశ్వరరావు గారు ఆ వేళ్లకు బులబులాగా నవనీతం రాసి బుద్ధిమంతుడు తీయించారు. 50-60 సినిమాలు రీళ్లలో తిరిగాయి. 1985లో సినిమా కాని సినిమా, సినిమాలకు మించిన సినిమా, విద్యారంగానికి సేవ చేసిన సినిమా తీసే అవకాశం వచ్చింది. అది వీడియో పాఠాల ప్రాజెక్టు. కోట్లాది ప్రజలపై సినిమాకి గల ప్రభావం చూసి ఈ మార్గాన్ని విద్యాబోధనకు ఉపయోగించాలని ముఖ్యమంత్రి శ్రీ ఎన్టీ రామారావు గారు సంకల్పించారు. బాపు రమణలకు ఆ బాధ్యత అప్పగించారు. అఆలు, అంకెలు, పద్యాలు, పాటలు, భూగోళం, చరిత్ర, విజ్ఞాన శాస్త్రం ఇలా అన్ని పాఠ్యాంశాలను ప్రభుత్వ విద్యాశాఖ నిర్దేశించిన సిలబస్ ప్రకారం రూపకల్పన చేశారు బాపు రమణలు. 1 నుండి 3వ తరగతి వరకు 30 గంటలు నడిచే వీడియో టేపులు రూపొందించారు. ప్రభుత్వం వారు 10,000 ప్రాథమిక పాఠశాలలకు టీవీ, వీడియో ప్లేయర్ సెట్లను ఇచ్చి ఈ టేపులు అందజేసి పాఠాలు బోధించసాగారు. పిల్లలు, పెద్దలు ఎంతో మెచ్చుకున్నారు. ఆనాడు కేంద్రంలో విద్యామంత్రిగా ఉన్న శ్రీ పివి నరసింహారావు గారు ఈ ప్రాజెక్టును మెచ్చుకుని మిగతా రాష్ట్రాలకు సిఫార్సు చేశారు.
తమ జీవితంలో ఇదొక మహోజ్వలమైన ఘట్టమని, జన్మ తరించిందని చెప్పుకున్నారు బాపు రమణ. ఆడుతూ పాడుతూ చేసే పనులు దొరకడం వాళ్ళ అదృష్టం. అలాగే వేడుతూ దేవుడిని పాడుతూ తీసిన సంపూర్ణ రామాయణం, అందాల రాముడు, సీతా కళ్యాణం, భక్త కన్నప్ప, శ్రీనాథుడు వాళ్ళకెంతో ఆనందం కలిగించాయి. రిలయన్స్ ముద్రా కమ్యూనికేషన్స్ వారు శ్రీ తిరుపతి వెంకటేశ్వరుడికి కానుకగా సమర్పించిన శ్రీవారి బ్రహ్మోత్సవాలు వీడియోకు బాపు రమణలు రూపకల్పన చేయడం మరో మధుర ఘట్టం. తెలుగు, తమిళ, హిందీ, ఇంగ్లీషు భాషల్లో తీర్చిదిద్దిన ఈ వీడియో క్యాసెట్ లక్షలాది భక్తుల ఆదరణ పొందింది. సిమెంట్ చేయడం, చేయించడం వృత్తి అయినా నవ్వడం, నవ్వించడం ప్రవృత్తి అయిన నాగార్జున సిమెంట్స్ రామచంద్రరాజు గారు నవ్వుతూ చేయి కలిపి నవ్వించండ్రా అన్నారు. నవ్వితే నవ్వండి జోకుల క్యాసెట్ రూపొందింది. అది కథ. అతడు తూర్పు, ఇతడు పడమర. అతను రోజుకి 18 గంటలు నిద్రపోతాడు. అదేమిటంటే ఆలోచిస్తున్నానంటాడు. ఇతను రోజుకు 4-5 గంటలు నిద్రపోతాడు. అదేమిటంటే చిన్న రెస్ట్ అంటాడు చిరునవ్వుతో. ఇలా హాయిగా నవ్వుతూ, నవ్వుటుంకు, నవ్వితోపు, నస్విస్తూ ఇట్లు బొమ్మ బొరుసు 1995.